ఒకరోజు అలాగా యవన కాలంలో ఉన్నాడు, ఢిల్లీలో జాబ్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ పై అధికారి ఏం చేసినాడంటే, ఈయన భక్తుడని బాగా పేరు యవనస్తునికి. ఆ పై అధికారి, ఈయన భక్తుడు కదా, ఈరోజు గుడిలో ప్రసాదం ఇద్దాం, తీసుకుంటాడో లేదో చూద్దాం అని చెప్పి వాళ్ళని వీళ్ళని పంపిస్తే తీసుకొని అంటాడు. డైరెక్ట్గా మేనేజరే వెళ్ళాడు ప్రసాదం తీసుకుని. ఆ మేనేజర్ జాబ్ ఇవ్వగలడు, జాబ్ తీసేయగలడు. అంతటి కేడర్లో ఉన్నవాడు, పవర్లో ఉన్నవాడు, అధికారి. అధికారుల పైన అధికారి వెళ్ళాడు, డైరెక్ట్గా మేనేజరే వెళ్ళాడు. వెళ్ళి బాబు గుడ్ ఈవినింగ్ బాబు అని చెప్పి కూర్చున్నాడు. ఆయనకి వెళ్ళి ఆఫీస్లోకి వెళ్ళి కూర్చున్నాడు. ఏంటి సార్ ఈ టైంలో వచ్చారు, మీరు రమ్మంటే నేనే వచ్చేవాడిని కదా అన్నాడు. లేదు బాబు, నేను రావాల్సి వచ్చాను, కావాల్సే వచ్చాను. వస్తా వస్తా గుడి దగ్గరికి వెళ్ళాను బాబు, గుడి దగ్గర ప్రసాదం ఇచ్చారు, ప్రసాదం కాస్త నీకు ఇచ్చిపోదామని వచ్చానని చెప్పి ప్రసాదం ఇచ్చాడు ఆయనకి. ఆయన ఇస్తే ఉద్యోగం ఉండిద్ది, ఆయన తీసేయాలని కూడా ఉద్యోగం పోయిద్ది. మీరేం చేస్తారు? ఒకవేళ ఆ పొజిషన్ వచ్చిందండి ఏం చేస్తారు మీరు? యవనస్తులారా, మీరు దుష్టుని జయించున్నారు. అది సార్ మీకు తెలుసు కదా సార్, అది మీకు తెలుసు కదా సార్ అంటున్నాడు. తెలుసులేవయ్యా, అదంతా నాకు తెలుసులే, నువ్వు ప్రేయర్కి వెళ్తావని, నువ్వు Bible చదువుతావని, క్రైస్తవుడు అని నాకు తెలుసులే, పర్లేదు తీసుకో అంటున్నాడు. అంటే so sorry sir, sorry sir, ఏమనుకోవద్దు సార్, సారీ సార్ అంటున్నాడు. పర్లేదు పర్లేదు, సారీ ఏం చెప్పొద్దు కానీ తీసుకో, పర్లేదు తీసుకో. సారీ సార్, సారీ సార్, మీరు ఎంత దూరం వచ్చినారు సార్, సారీ సార్ అంటున్నాడు. అదేనంటావా అన్నాడు. సారీ సార్ ఏమనుకోవద్దు, ఆ మాట చెప్తాను కూడా బాధపడుతున్నాను, సారీ సార్ అంటే. అదే అంటావా అంటున్నాడు. అంతే, వెనక్కి వచ్చేసినాడు. నాకు తెలుసు ఆ పిల్లోడు తీసుకోడు అని చెప్పి అనుకుంటా వెళ్ళిపోయినాడు. ఆయన ఏమనుకుని వచ్చాడంటే, ఇన్ని సంవత్సరాలు మా ఆఫీసులో పనిచేసినాడు, ఎవరినైనా కింది కేడర్లో ఉన్న వాళ్ళని పంపిస్తే ఈయన అసలు తీసుకోడు, ఎందుకంటే నిష్ఠాగరిష్ఠుడైన క్రైస్తవుడు, డైరెక్ట్గా నేను పై కేడర్లో ఉన్నవాడిని కనుక నేను వెళితే తీసుకుంటే ఈరోజే ఈల దేవుడు ఇక నా జీవితంలోనికే రాకూడదు అని నిర్ణయం తీసుకున్నాడు. ఒకవేళ ఈయన్ని తీసుకోకపోతే నా జీవితంలోనికి యేసు ప్రభుని రక్షకునిగా స్వీకరిద్దామని చెప్పి నిర్ణయించుకుని వెళ్ళాడు. ఇప్పుడు తీసుకున్నాడా? ఇప్పుడు ఆ పై కేడర్లో ఉన్న యజమానుడు, మేనేజర్, సృష్టికర్త అయిన దేవుణ్ణి స్వీకరించినాడు. మనం జయించే వాళ్ళగా ఉండగలిగితే మన పై అధికారులు, కింది అధికారులు కొద్ది కాలానికే కొంచెం ఆలస్యమైనా కానీ రక్షకుడిని స్వీకరిస్తారు. ఇది సత్యం. సేమ్ ఇలాంటి పరిస్థితుల్లోనే దగ్గర దగ్గరగా ఢిల్లీకి యువతల పక్క, అది పంజాబ్ స్టేట్లోనే సేమ్ ఆ ఘనమైన పేరు కలిగిన సిస్టరు, ఆమె నిష్ఠ కలిగిన ఆమె సిస్టరు, ఆమె ఆఫీసుకి కూడా అధికారి కింది కేడర్లో ఉన్న వాళ్ళని పంపకుండా పై కేడర్లో ఉన్న వాళ్ళని పంపించాడు. ఆ పై కేడర్లో ఉన్న ఆయన డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళాడు. నమస్తే అమ్మా. నమస్తే సార్. సార్ నన్ను వచ్చే లేదమ్మా, పర్లేదు, పని మీద వచ్చినాను. అందువేళ వస్తూ ఉంటే ఇట్లా గుడి మీదకి వచ్చాను, ప్రసాదం తీసుకున్నాను, నీకు కూడా ఇచ్చిపోదామని వచ్చాను. సార్ మీకు తెలుసు కదా సార్ నేను తీసుకోనని అట్లా. పర్వాలేదమ్మా, పర్వాలేదు, మంచిది. ఆమెకు తెలుసు ఈ సార్ అనుమతిస్తే ఉద్యోగాలు ఉంటే, ఈ సార్ అనుమతిస్తే ఉద్యోగాలు పోతాయి అని తెలుసు ఆమెకి. మనసులో అనుకుంటుంది, తీసుకోకపోతే ఉద్యోగం తీసేస్తాడేమో, తీసుకోకపోతే ఇబ్బంది కలిగిద్దేమో, ప్రమోషన్ ఆగిపోయిద్దేమో, పరిస్థితులకు ఇబ్బంది కలిగిద్దేమో, ఎవరు చూస్తున్నారు, ఎవరు చూడరు కదా, సారు ఇచ్చేసి వెళ్ళిపోతాడు, నేను తర్వాత తింటాను కదా, ఎవరు చూస్తున్నారు అనుకుని సరే సార్ అక్కడ పెట్టి వెళ్ళండి అని చెప్పింది. పెట్టేసి వెళ్ళిపోయాడు. తర్వాత ఆమె దాన్ని రిసీవ్ చేసుకున్నది. తర్వాత ఏం జరిగిందో తెలిసిన, ఆయన అనుకుని వచ్చాడంట, ఈరోజు కానీ ఏమా ఈ ప్రసాదం తీసుకుంటే, ఇన్ని సంవత్సరాలు ఎంత నిష్ట కలిగిన ఆమె ఈరోజు కానీ తీసుకుంటే ఈ యేసు దేవుడు నిజ దేవుడు కాడు, ఇక నమ్ముకోకూడదు ఇతను అని చెప్పి నిర్ణయించుకుంటాను. ఒకవేళ ఆమె కానీ తీసుకోకపోతే ఈరోజే నేను ఆ దేవుడిని నిజమైన దేవుడిగా స్వీకరిద్దామని చెప్పి నిర్ణయించుకుని వెళ్ళాడు. తీసుకుంది. ఇంకా దేవుడిని నమ్మకూడదని చెప్పి తీర్మానం చేసుకున్నాడు. యవన కాలములో మనకి వైరాగ్యాన్ని జీవించటానికి దేవుడు అనుమతిస్తుంటాడు. ఈ వైరాగ్యం ప్రకారంగా జీవించటానికి మనము ప్రార్థన చేసుకుంటే చాలు. నేను ఇదే గుంటూరు పట్టణంలో గుంటూరు సియోను ప్రార్థనా మందిరం కన్నవారి తోట 1వ లైన్ నుంచి వ్యాను రిపేర్ చేపించడానికి ఆ యొక్క శ్రీరామ నవమి అనే పండగ రోజు వ్యాన్ తీసుకుని షెడ్కి వెళ్ళాను. విజయవాడ వెళ్ళే దారిలో కుడివైపు నుండిద్ది షెడ్డు. అది గుంటూరు సియోను ప్రార్థనా మందిరం. సంఘ పెద్దలకి, సేవకునికి, ఆ యొక్క మెకానిక్ అందరూ బాగా పరిచయం. నేను వెళ్ళిన తర్వాత వాళ్ళు పూజ పునస్కారం చేసుకుంటున్నారు. నేను తెలియక నేను కూడా అడిగెళ్ళి నిలబడ్డాను. వాళ్ళు పూజ చేసుకుంటుంటే పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ ప్లేట్ నిండా పలహారం ఉన్నది. ఆ ప్రసాదాన్ని అందరికీ ఇచ్చుకుంటూ వస్తున్నాడు. అప్పుడు నాకు ఒకలాంటి బల్బు వెలిగింది, ఇదేంటి ప్రసాదం ఇచ్చుకుంటూ వస్తున్నాడు, నాకు కూడా ఇస్తాడేమోనని చెప్పి నేను కొంచెం కొంచెం అడుగులు వెనక్కేసుకుంటా ఉన్నాను. నాకు ఒక ఆలోచన ఇచ్చాడు దేవుడు. మన మందిరం వ్యాన్ టైర్లు ఇటుపక్క రెండు, వెనక టైర్లు ముందు పక్క రెండు ఉంటాయి కదా, 4 టైర్లలో నువ్వు అవతల టైర్ సాటుకెళ్ళి కూర్చోపో అన్నాడు దేవుడు. అదంతా నాకు కనురెప్ప పాటులో వచ్చిన ఆలోచన. అవతల టైర్ కింద టైర్ సాటుకెళ్ళి కూర్చో అన్నాడు. నేను వెళ్ళి 4 వెనక టైరు సాటుకెళ్ళి ఇట్లా కూర్చున్నాను. కూర్చుంటే టైర్ సరిపోయింది నాకు చక్కగా. టైర్ సాటును కూర్చుంటే నేను అవతలకు అవపడను. అట్లా కూర్చుని ఉన్నాను. అట్లా కూర్చుని కానీ ఆయన ప్రసాదం ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ మెయిన్ రోడ్డు మీదకి వెళ్ళిపోయినాడు. మెయిన్ రోడ్డుకి వెళ్తే వందల మంది వస్తుంటారు పోతుంటారు. మొత్తం ప్రసాదం మొత్తం అయిపోయింది. మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చినాడు. వెనక్కి వచ్చిన తర్వాత వచ్చాడా లేదా చూసినాను. చూసి ప్రసాదం ఏమైనా ఖాళీగా ఉందా లేదా చూసినాను. అది వెనక్కి రావడం చూసే ప్రసాదం ఒక్క పలుకు కూడా లేదు, శుభ్రంగా అయిపోయింది. అప్పుడు పైకి లేచి నాకు భయం వేసింది, అమ్మో నేను కానీ ప్రసాదం వద్దు అన్నానంటే ఆయన మా వ్యాను బాగు చేయడేమో, ఎన్ని సంవత్సరాలు మా యొక్క మందిరానికి వాళ్ళకున్న సంబంధాలు తెగిపోతాయేమో అని చెప్పి వెళ్ళిపోయి, భయము ఉన్నది, దైవ భయము ఉన్నది, రెండు భయాల మధ్య వెళ్ళిపోయి చాటును కూర్చున్నా. దేవుడి దయవల్ల శోధన నాకు తప్పిపోయింది. అయితే ఆ రోజు నాకు గుర్తొచ్చిన వచనం, మీరు శోధనలో ప్రవేశించకూడనట్లు మెలకుగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పాడు. కానీ నేను తప్పించుకోగలిగినాను. విశ్వాసంతో దేవుడు నన్ను తప్పించాడు, కాపాడాడు, భద్రపరిచినాడు. నేను మీకు మనకి జ్ఞాపకం చేసే విషయం ఏమిటంటే, దేవుడు మనకేం గుర్తు చేస్తున్నాడంటే, నేను కానీ నువ్వు కానీ దేవుని బిడ్డ అవ్వాలి ఫస్ట్. How can I, నేనెవరని? నేను దేవుని బిడ్డని, ఒక ప్రభు బిడ్డని. నేను ఎట్లా ఈ తప్పు చేస్తాను? నువ్వు దేవుని బిడ్డవైతే నువ్వెవరవో, నీ స్థితి ఏమిటో, నీ స్థానం ఏమిటో ఒక పొజిషన్కి వస్తావు. నువ్వు దేవుని బిడ్డవు కాకుండా ఉంటే దేవుడు నీకు సపోర్ట్ చేయడు. అదే నేను మొదటి యోహాను 4వ అధ్యాయంలో గుర్తు చేశాను, లోకములో ఉన్నవాడి కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు. ఒక సండే స్కూల్ బిడ్డని ఒక టీచర్ అందంట, అమ్మా ప్రభు నమ్ముకున్నావా? నమ్ముకున్నానమ్మా, ప్రభు నమ్ముకున్నాను ఆంటీ, నా ప్రభు నా హృదయంలో ఉన్నాడు, నా ప్రభు నా హృదయంలో ఉన్నాడు, నేను ప్రభు నమ్ముకున్నాను, నా ప్రభు నా హృదయంలో ఉన్నాడు. ఓకే అమ్మా, ఓకే ఓకే ఓకే. సైతాన్ వచ్చి నీ హృదయం తెరవమని అడిగిద్ది, అప్పుడు ఏం చేస్తావమ్మా అని చెప్పి ఆ సండే స్కూల్ అమ్మాయిని ఆ టీచర్ అన్నది. సైతాన్ వచ్చి నా హృదయం అడిగితే ఆంటీ నా హృదయం తెరుస్తానంటీ అందంట. నా హృదయం తెరుస్తానంటీ అంటే పిచ్చిమొహమా, హృదయం తెరిస్తే సైతాన్ లోపలికి వెళ్ళిద్దే పిచ్చి మొహమా, అట్లా అనకూడదే అని చెప్పి ఆ టీచర్ అందంట. అప్పుడు ఆ టీచర్కి ఈ అమ్మాయి ఏం చెప్పిందంటే, ఆంటీ నేను హృదయం అంటే తెరవంగానే ఏం జరుగుతుందో తెలిసినా, ఆల్రెడీ నా హృదయంలో ఉన్న ప్రభువు డైరెక్ట్గా సైతాన్తో పోరాడతాడు. ఎందుకంటే సైతానుడు నా ప్రభువును నా హృదయం నుంచి బయటికి ఏం చేయలేడు, నా హృదయంలో ఉన్న దేవుణ్ణి బయటికి తీసివేయలేడు. అంటే సైతానుడు దేవుణ్ణి గెలవలేడు. అయితే ఆ దేవుడు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? హృదయంలో ఉన్నాడు. హృదయంలో ఉన్నాడా? ఉన్నాడా? హృదయంలో దేవుణ్ణి పెట్టుకో, సైతానుడు నిన్ను గెలవలేడు, నీ హృదయంలో ఉన్నవాడిని బయటికి లాగలేడు. కనుక జయం అనేది మనకి ఎప్పుడు వచ్చిందంటే దేవుణ్ణి హృదయంలో కలిగి ఉండాలి. How can I, నేను ఎవరిని, నేనెట్లు ఇది చేయగలను, నేనెట్లు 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 అంటే ఎవరువయ్యా నువ్వు? నేను ఒక జీవము కలిగిన దేవుని బిడ్డను. అపోస్తులైన పౌలు అంటాడు, నేను ఎవరినో అంటాడు. ఎక్కడున్న మాట తెలిసినా? నేనెవరినో. నువ్వెవరు అసలే ఈ భూమి మీద? I am sinner. ప్రభువా నేను పాపిని, అయితే నీ రక్తములో నన్ను గడిగి నన్ను పరిశుద్ధునిగా చేయండి. నువ్వు పరిశుద్ధపరచబడితే నువ్వు దేవుని బిడ్డవవుతావు, లేకపోతే పాపిగానే మిగిలిపోతావు, సైతానుడి చేతిలో ఉండిపోతావు, సైతాను నిన్ను ఓడిస్తాడు. ఎక్కడుందన్నమాట? అపోస్తుల కార్యములు 27వ అధ్యాయం. నేను ఎవరినో ఎవరిని సేవించుచు, ఎవరిని, నువ్వెవరివి? ఫస్ట్ నీ స్థానం అనేది నీవు తెలుసుకోవాలి.
దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.